నమస్తే, TV four Telugu news కి స్వాగతం. మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్ ను ఐజీ సత్యనారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. అనంతరం సిబ్బంది కిట్లను మరియు పలు రికార్డులను పరిశీలించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా నేరాలు, సైబర్ క్రైమ్, చీటింగ్ కేసులు ఎక్కువగా నమోదు కావడంతో స్టేషన్ కు ఎస్ఐ ఎస్హెచ్ఓ నుండి సిఐ ఎస్హెచ్ఓ ప్రమోట్ చేస్తూ ప్రభుత్వానికి నివేదిక అందజేసినట్టు తెలిపారు. మరియు దీంతో పాటు స్టేషన్ పరిధిలో మూడు గ్రామాలు ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండడంతో పాటు ఒక నక్సలైట్ లొంగిపోవడంతో వారిపై సర్వే లైన్స్ నిఘా పెడుతున్నట్లు తెలిపారు. అనంతరం వాడపల్లి చెక్ పోస్ట్ ను పరిశీలించారు. అక్రమ ధాన్యం రవాణా జరగకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు.
गार्ड कंधे गार्ड बाजू। श्रीमान गार्ड, आपका गलती के लिए हाजिर है।
ఒకసారి వేసుకోండి. రాత్రి కూడా మన స్కూల్లో చెక్ చేసుకోవాలి. అన్ని గ్యాప్ పెట్టుకున్నారా? లాఠీ మర్చిపోయారు. లాఠీ కంపల్సరీగా క్యారీ వెనవర్ లాండ్ ఆర్డర్ బందోబస్తు. కత్తులు ఈ కరాట్లు అనేది అవసరం లేదు కానీ
సర్వీస్ బుక్స్ అన్ని ఇట్లా ఆన్లైన్ అయిపోయింది సార్. సార్.
We felt is very much required ప్రభుత్వానికి.
దీని లిమిట్ కూడా పెద్దది సార్, నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు. నలభై. Town one town two town divide అయిపోయింది.
ప్రపోజల్ పంపించినాం, గవర్నమెంట్ అప్రూవ్ చేసి.
ఇప్పుడు గ్రామ విలేజ్లు, పెద్ద చిన్న విలేజ్లు, చిన్న హ్యామ్లెట్స్ కలిపి వంద ఉన్నాయండి.
అవును సార్, ఉంది.
వంద విలేజ్లు, యాభై మూడు విలేజ్లు, నలభై ఏడు hamlets. Okay, thank you so much అండి. ఈరోజు మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి నేరాలకు సంబంధించిన ట్రెండ్స్ చూస్తే ప్రాపర్టీ అఫెన్స్లు ముఖ్యంగా ఇది ఆంధ్ర బోర్డర్ కాబట్టి చిన్న చిన్న దొంగతనాలు కాస్త ఎక్కువగా పెరిగినట్లు అనిపిస్తుంది. దీనికోసం పెట్రోలింగ్ చేయాలి. పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురావాలని ఆదేశించడం జరిగింది. యాక్సిడెంట్లు కొంతవరకు తగ్గినాయి, ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ ఇంటెన్సిఫై చేయాలని చెప్పడం జరిగింది. మిర్యాలగూడ నల్గొండ జిల్లాలో ఒక ఫైనాన్షియల్ హబ్ లాగా ఉండటం వల్ల ఇక్కడ సైబర్ క్రైమ్లు, చీటింగ్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దీన్ని యాజ్ పర్ లా ఒక పక్కన ప్రజల్ని అప్రమత్తం చేస్తూ టీంలు, స్పెషల్ టీంలు పెట్టి ఎవరైతే ఈ సైబర్ నేరాలు చేసి మోసపూరితంగా డబ్బులు కాజేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఎస్ఐ ఎస్హెచ్ఓ నుంచి సిఐ ఎస్హెచ్ఓ టోటల్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో, బోత్ సూర్యాపేట నల్గొండ జిల్లాలో కూడా ఇంత క్రైమ్ ఏ పోలీస్ స్టేషన్లో కూడా, ఇంక్లూడింగ్ సూర్యాపేట టౌన్ అండ్ నల్గొండలో కూడా ఇంత క్రైమ్ రిపోర్ట్ కావాలి. సో దీన్ని ఎస్హెచ్ఓ సిఐకి పెంచాలనే ప్రపోజల్స్ గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ బోర్డర్ ఏరియాస్లో కొన్ని మూడు గ్రామాల పాత ఫ్యాక్షన్ విలేజ్లు ఉన్నాయి. ఒక నక్సలైట్ సరెండర్ అయ్యాడు. సో అతని యొక్క నడవడిక మీద సర్వేలెన్స్, అట్లాగే ఈ ఫ్యాక్షన్ విలేజ్ల్లో మళ్ళీ ఎటువంటి చిన్న చిన్న తగాదాలు కూడా పునరావృతం కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. సో మనకున్నప్పుడు సమస్య ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రైతులకి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో సూపర్ ఫైన్ రకాలు సోనా మసూరి కానీ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ రైతులకి లబ్ధి చేకూర్చాలని ఇవ్వడం జరిగింది. దీన్ని కొంతమంది దళారులు, కొంతమంది మిల్లర్లు కావాలని పక్క రాష్ట్రాల నుంచి కొంత అక్కడికి వెళ్ళి అక్కడ సేకరించి ఫామ్ టెన్ ఏదైతే రైతులు పేరిట వచ్చే ఫారం టెన్ అట్లాగే సెస్ మార్కెట్ యార్డ్ ద్వారా కట్టేసి మిల్లర్స్ రూపు తీసుకెళ్తున్నామనే ఉద్దేశంతో ఇటు తరలిస్తున్నామనే ఉద్దేశంతో సివిల్ సప్లైస్ పోలీస్ శాఖకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పడం జరిగింది. సో దా తన అనుగుణంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ముఖ్యంగా గద్వాల్, నారాయణపేట్, వనపర్తి, సూర్యాపేట్, నల్గొండ ఏరియాలో ఇరవై నాలుగు చెక్ పోస్టులు పెట్టడం జరిగింది.
అనేక ముతక ధాన్యాలు టెన్ సిక్స్టీ సెవెన్ అని కూడా ధాన్యం ఉంది. వా అవి ఏదో మిల్లర్స్కి వచ్చినట్టు ఈ సన్న బియ్యం కూడా రావడం, సన్న ధాన్యం కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పటికే మన వాళ్ళు ఇనీషియల్గా కొన్ని వెనక్కి పంపించేశారు. ఈసారి ఏదన్నా ఉంటే మాత్రం వాటిని సీజ్ చేసి పౌర సరఫరాల శాఖ ద్వారా వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఓన్లీ రైతులు పేరిట జరుగుతున్న ఈ ఈ మాయాజాలం. కొంతమంది దళారీలు, కమిషన్ వ్యాపారస్తులు ఈ యొక్క రైతుల పేరిట వేరే రాష్ట్రాల నుంచి ఎక్కడైనా తీసుకోవచ్చు ఫారం టెన్ ద్వారా ఫారం టెన్ ద్వారా అనే ఉద్దేశంతో వస్తున్నారు. వీళ్ళపై నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. సో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, అట్లాగే రెవెన్యూ కలెక్టర్ గారు, అట్లాగే కన్సర్న్డ్ ఆర్డీఓస్, మా ఎస్పీ గారు శరత్ అండ్ సన్ప్రీత్ సింగ్, గద్వాల్ ఎస్పీ శ్రీనివాస్, అట్లాగే నారాయణపేట యోగేష్, వనపర్తి గిరిధర్, వీళ్ళందరూ కూడా కన్సర్న్ కలెక్టర్స్ ఆర్డీఓస్ ద్వారా మిర్యాలగూడ డిఎస్పీ, ఇక్కడ సాగర్ వాడపల్లిలో చెక్ పోస్టులు ఉన్నాయి ఈ డివిజన్లో. సో ఆ సైడ్ నుంచి కొంత ఫ్లో తక్కువ ఉన్నా కూడా ఒక్కోసారి వేరే రూట్లో కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క మెనేస్ని కంట్రోల్ చేయడానికి పూర్తి సన్నాహంగా ఉన్నాం. చాలా స్ట్రిక్ట్గా దాన్ని కంట్రోల్ చేయడానికి మేము కమిటెడ్గా ఉన్నాం. రెండు పీడిఎస్ రైస్ ఈ సంవత్సరమే పద్దెనిమిది కేసులు ఈ రూరల్ ఏరియాలో నమోదు కాబడి. పీడిఎస్ రైస్ ఏదో ముతగా ధాన్యం, దొడ్డు బియ్యం ప్రజలు తినడం లేదు అని తక్కువ ధరతో కొనేసి చాలా దాన్ని వేరే వేరు స్టెప్స్ ద్వారా వేరే రాష్ట్రాలకి లేకపోతే రీసైక్లింగ్ చేయడం జరుగుతుంది. చాలా ఇప్పటికే పట్టుకున్నాం. అయితే కింగ్ పిన్స్ దాంట్లోకి రాకోకుండా వెనక నుంచి నడిపిస్తున్నారు. ఇటీవల సూర్యాపేటలో కూడా కొంత ఇద్దరు ముగ్గురిని ఇంట్రాగేట్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క కాల్ డేటా అంతా తీసి. ఇక్కడ సూర్యాపేట కోదాడలో కూడా ఇద్దరిని పీడీ యాక్ట్ పంపించడం జరిగింది. ఈ ఇక్కడ కూడా ఎస్పీ గారు, మిర్యాలగూడ డిఎస్పీ రాజశేఖర్ రాజు గారు కూడా కలిపి విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఒక పీడీ యాక్ట్ నమోదు చేయడానికి రంగం సిద్ధం చేశారు. సో ఇది ప్రజలకి ప్రభుత్వం ఎంతో ఎక్కువ డబ్బుతో మిల్లర్స్ దగ్గర సీఎంఆర్ ఇచ్చి అవి ఇచ్చి ఎన్ని వ్యయ ప్రయాసాలతో చేసిన ఈ పీడిఎస్ రైస్ ఒక ఒక వ్యవస్థీకృత నేరంగా మారిపోయింది. సో దీన్ని సన్నబియ్యం వచ్చి అందరికీ అందుబాటులో వచ్చే వరకు ఈ పీడిఎస్ రైస్ మీద ఉక్కుమా ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వం కూడా ఆదేశించింది. దానికి తగ్గట్టుగానే ఒక్కొక్క కేసులో ఏమందంటే ఎవరైతే అమ్ముతున్నారో టెన్ రూపీస్కి వినియోగదారులు, లాస్ట్ ఎవరైతే పీడిఎస్ ద్వారా లబ్ధిదారులు, సో వాళ్ళు కూడా కావాలని చేశారు కాబట్టి వాళ్ళు కూడా కేసులు ఇరికించాలన్న దాంట్లో మధ్య ఈ దళారులు ఆ, చాలా పెద్ద డ్రామా ఆడుతున్నారు వాళ్ళు. సో వాళ్ళు లబ్ధిదారులు కాబట్టి వాళ్ళ కేసులోకి రారు. ఎవరైతే ఇల్లీగల్ గెయిన్ కోసం ఈ యొక్క ఒక వ్యవస్థీకృతమైన నెట్వర్క్, ఒక సప్లై చైన్ లాగా పెట్టుకున్నారో వాళ్ళే మా టార్గెట్. సో.